బెంగళూరు శివార్లలో రేవ్ పార్టీ, అందుకోసం హైదరాబాద్ సినీ పరిశ్రమ నుంచి, తెలుగు సినీ పరిశ్రమ నుంచి చాలామంది నటులు, నటీమణులు, టీవీ ఆర్టిస్టులు ఆ రేవ్ పార్టీలో పాల్గొన్నారు. ఈ విషయం మర్చిపోకముందే మరొక ఇలాంటికి సంబంధ ఇలాంటి దీనికి సంబంధించిన పార్టీయే మొయినాబాద్లో పోలీసులు భగ్నం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. నిన్న రాత్రి ఏదైతే ముజ్రా డాన్స్ పేరుతో వికృత ఇలాంటి పార్టీకి శ్రీకారం చుట్టిన కొంతమంది యువకులని మొయినాబాద్ సిఐ అదుపులోకి తీసుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఢిల్లీకి సంబంధించిన నలుగురు యువతులు, అట్లాగే టోలీ చౌకీ మెహదీపట్నం చో టోలీ చౌకీకి సంబంధించిన ఆరుగురు ముస్లిం యువకులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళందరినీ రెడ్ హ్యాండెడ్గా పోలీసులు పట్టుకున్నట్లు కూడా చెప్తున్నారు. ఇక అర్ధనగ్నంగా వీళ్ళందరూ అశ్లీల నృత్యాలు చేస్తున్నారని చెప్పి కూడా పోలీసులు చెప్పుకొస్తున్న పరిస్థితి. ఈ సంస్కృతి ఎందుకు ఈ రకంగా వ్యాప్తి చెందుతోంది? ఇంత పకడ్బందీగా పోలీసులు వ్యవహరిస్తున్నప్పటికీ కూడా ఎందుకు ఈ రకమైన విచ్చలవిడి అనే ప్రశ్న ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్నగాక మొన్న ఇటు బెంగళూరు నగర శివారులో జరిగిన రేవ్ పార్టీ ఎంత గందరగోళానికి దారితీసిందో, సినీ ప్రముఖులు ఏ రకంగా మీడియా ముందుకొచ్చి వివరణ ఇచ్చుకున్నారో మనందరం చూసాం. నటి హేమ కూడా ఇందుకు సంబంధించిన ఎంత వివాదంలో చిక్కుకుందో కూడా మనందరం చూసాం. ఈ సంఘటన మర్చిపోకముందే మళ్ళీ హైదరాబాద్ శివార్లోని మొయినాబాద్లో ఇలాంటి ముజ్రా నృత్యాలు, ఇలాంటి పార్టీలు ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు ఎందుకు ఈ రకంగా ముందడుగు వేస్తున్నారు? ఎందుకు చట్టాలకు భయపడట్లేదు? పోలీసులు తీసుకునే చర్యలకు ఎందుకు భయపడట్లేదు అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇన్ని రకాలుగా పట్టుబడుతున్నా, జైళ్ళకు వెళుతున్నా ఈ అమ్మాయిలు ఎందుకు మళ్ళీ మళ్ళీ ఇతర రాష్ట్రాల నుంచి ఈ పార్టీలకు వస్తున్నారు? ఎందుకు ఎంటర్టైన్ అవుతున్నారు? ఎంటర్టైన్ చేసే క్రమంలో ఎందుకు అశ్లీల నృత్యాలు చేస్తున్నారు? ఆ తర్వాత ఎందుకు చిక్కులు కొని తెచ్చుకుంటున్నారు? ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరకట్లేదు. మారుతున్న సంస్కృతే ఇందుకు నిదర్శనమా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి, ఈ దొరికిన వాళ్ళందరూ వీళ్ళేనా, ఇంకెవరైనా ఉన్నారా, అక్కడ ఏమైనా మారక ద్రవ్యాలు వాడుతున్నారా అనే కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చాలా వరకు ఒక నిన్న మొన్న రేవంత్ రెడ్డి కూడా ఒక పిలుపుని కూడా ఇవ్వడం జరిగింది, మారక ద్రవ్యాలని కంట్రోల్ చేయడానికి కోసం సినీ పరిశ్రమ ముందుకు రావాలి అని. ఇదే మాదక ద్రవ్యాల విషయంలో చాలామంది హీరోలు కూడా స్పందించారు. మొట్టమొదటి చిరంజీవి కూడా స్పందించారు. ఆయన ఒక వీడియోను కూడా విడుదల చేశారు. అందరూ కూడా మాదక ద్రవ్యాలని నిరోధానికి కృషి చేయాలి అనే కోణంలో కూడా ఒక పక్క పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్న తరుణంలో ఇలాంటి నృత్యాలు, ఇలాంటి పార్టీల్లో ఆ మాదక ద్రవ్యాలు తీసుకోరని గ్యారంటీ ఏం లేదు కదా అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మొయినాబాద్లో పట్టుబడ్డ వీళ్ళందరినీ విచారిస్తే వాళ్ళు ఏం సేకరించారు, ఏం సేవించారు, ఎందుకు అలాంటి అశ్లీల నృత్యాలకి శ్రీకారం చుడుతున్నారు అనే కోణంలో చాలా వరకు విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయనే చర్చ జరుగుతుంది.